హోటల్లో ఆర్మీ జవాన్ ఫ్యామిలీకి అవమానం. బ్రేకింగ్ చూస్తున్నాం. turpu T V. Srikakulam జిల్లా టెక్కలిలో పేరుగాంచిన the recipes హోటల్లోకి టెక్కలికి చెందిన ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు ఆర్మీ కుటుంబాలు భోజనానికి వెళ్ళగా అక్కడ ఆలస్యం ఎందుకు అవుతుంది అని ప్రశ్నించగా సిబ్బంది సమాధానం, వస్తే వస్తుంది లేకపోతే నీవు అంటూ దుర్భాషలాడుతున్నారు. మహిళలు ఉన్నారని కానీ చిన్నపిల్లలు ఉన్నారని కానీ చూడకుండా నోటికి వచ్చినట్లుగా బూతులు దండకం మొదలుపెట్టారు. జవాన్ తన కుటుంబంతో వాళ్ళు అడిగిన మాటలకు భయభ్రాంతులకు గురయ్యారు. రెసిపీస్ హోటల్కు మాత్రం కుటుంబాలతో వెళ్ళవద్దు, నాకు జరిగిన అవమానం ఏ కుటుంబానికి జరగకుండా ఉండాలి అని చెబుతున్నా. దీనిపై అధికారులు తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి అని కోరుకుంటూ జై జవాన్ జై భారత్.
మేమిద్దరం ఆర్మీ అండి. మేము ఎప్పుడో వస్తాము, పిల్లలు రెసిపీ రెసిపీ అంటే భోజనం బాగుంటుంది. కానీ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఇలాగ నువ్వు తింటే తిను, దొబ్బే అనేసి అంటే మేము ప్రతిసారి అక్కడే తింటాం, అక్కడే బుక్ చేస్తాం. మీ పిల్లలకి మీరు హీరో హీరోలు అవ్వచ్చు. నా పిల్ల నా ఇద్దరు పిల్లలకు నేను హీరో. వాళ్ళ ముందర నువ్వు తింటే తిను, దొబ్బే అంటే సార్. మా పా చిన్నపిల్లలండి, మా అన్నయ్య బాబులు, మా అన్నయ్య కూడా ఆర్మీయే, నేను ఆర్మీయే. మాకు నలుగురు పిల్లలు, మా అన్నయ్యకి ఇద్దరు కొడుకులు, నాకు ఒక కూతురు ఒక కొడుకు అండి. మా వదిన, మా ఆవిడ, మేమిద్దరం వచ్చామండి. ఏడుగురం టోటల్. అతను మేనేజర్ ఎవరో మారిపోయారు ఏమన్నా తెలీదు. మేము సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ అవర్స్కి అంటే నైట్ వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఆర్డర్ పెట్టాం సూప్, బిల్లు కూడా నా దగ్గర ఉంది. ఎయిట్ ఫార్టీ కల్లా సూప్ రాలేదు. ఏం సార్ ఇలాగంటే వస్తుంది వస్తుంది సార్ అని పెట్టాము. మళ్ళీ ఫుడ్ ఆర్డర్ పెట్టిన తర్వాత ఎప్పుడో ట్యా మేము టెక్కల్లో అద్దెకుంటాను, మేము పర్మ పర్మనెంట్ కాదు. ఎప్పుడో మేము మూడు మాసాలకు నాలుగు మాసాలకు వచ్చినప్పుడు మా పిల్లలు మా ఫ్యామిలీ కోరుకుంటారు బయట తిప్పాలనేసి. మంచి హోటల్లోని రెసిపీకి వెళ్తే మీరు తింటే తినండి, దొబ్బేస్తే దొబ్బే, నువ్వు ఏం పీకుతావో పీక్కో అంటే అది అది మాటేనా అసలు? ఇది హోటలేనా? మీరు ఎలాగ మేనేజ్మెంట్ చేస్తున్నారు? చిన్న పిల్లలతో వచ్చినప్పుడు దొబ్బే అంటే అది.